హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Mahaa vlogs. ఈరోజు ఉసిరికాయతో రెండు రకాల పచ్చళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒకటి పచ్చికారంతో, ఒకటి ఎండుకారంతో. ఇందులో నిమ్మకాయ, చింతపండు ఎలాంటివి యాడ్ చేయకుండా ఆరు నెలల పాటు నిలువ ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనము చూసేద్దాము. ముందుగా నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు కడిగి వాటర్ పోయేలాగా ఆరబెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్లో ఉసిరికాయలు వేసేసుకున్నాను. ఈ ఉసిరికాయలు మీడియం ఫ్లేమ్ మీదనే వేయించాలండి, ఎందుకంటే మాడిపోతాయి. ఈ ఉసిరికాయలు కొంచెం కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి అండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి మీకు చూస్తే ఇలా మగ్గిపోతాయి. ఇలా విడిపోవాలండి. మీకు చూస్తున్నారు కదా, ముక్కలన్నీ ఇలా పగిలిపోయినట్టు అవుతాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ కింది వైపు కూడా వేయించుకోవాలి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఆయిల్ ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేను కొంచెమే తీసుకున్నాను. ఇందులోనే మనం పోపు తీసుకుంటాం కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. చాలా వరకు డీప్ ఫ్రై కూడా చేసుకుంటారు. మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇలా మగ్గిన ఉసిరికాయలని కలుపుకొని వేరే ప్లేట్లకి షిఫ్ట్ చేసుకోవాలి అండి. ఇప్పుడు మనము అదే ఆయిల్లో నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని చాలా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మనం పెట్టుకునేది నిల్వ పచ్చడి కదా. వాటర్ పర్సంటేజ్ ఏమాత్రం ఉన్నా కానీ పచ్చడి నిల్వ ఉండదు. అలాగే దీంట్లో మనము నిమ్మకాయ, చింతపండు యాడ్ చేయట్లేము కదండి, అందుకనేసి వాటర్ లేకుండా చాలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న యాభై గ్రాముల నువ్వులను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి అండి. చేసుకున్న తర్వాత చిన్న బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే వంద గ్రాముల ఎల్లిపాయలు కూడా తీసుకున్నాను, అది కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నేను వంద గ్రాముల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కొంచెం వేగాక అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని అది కూడా చిట్టపటలాడాక అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ వరకు నేను కొంచెం పసుపు తీసుకున్నాను. పసుపు కూడా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టుని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు ఎల్లిపాయలో కొంచెం పచ్చి ఫ్లేవర్ ఉంటుంది. అలానే పేస్ట్ చేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చిలో కూడా కొంచెం వాటర్ వాటర్ ఏమన్నా ఉన్నా కానీ బాగా ఫ్రై చేసుకుంటే అది పోతుంది. అలానే రెండు స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న వంద గ్రాముల పచ్చిమిర్చికి రెండు స్పూన్ల సాల్ట్ సరిపోతుంది. అలానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని నేను ఉసిరికాయలని హాఫ్ చేసుకున్నాను. హాఫ్ ఎండు కారం కోసం, హాఫ్ పచ్చిమిర్చి కోసం. ఉసిరికాయల్లో పోపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎండు కారం కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని వంద గ్రాముల ఆయిల్ యాడ్ చేశాను. అందులో జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడాక ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయ పేస్ట్ని బాగా కలుపుకొని అందులో మూడు స్పూన్ల కారం తీసుకున్నాను, నిండుగా తీసుకున్నాను. నేను తీసుకునే స్పూను మా పాప సెల్లాక్ డబ్బావి అండి. ఆ స్పూన్తోనే నేను అన్ని మెజర్మెంట్ తీసుకుంటాను. అలానే మూడు స్పూన్ల కారంకి నాకు ఒకటిన్నర స్పూను సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో నేను కొద్దిగా జీలకర్ర పౌడర్ యాడ్ చేశాను. ఇది టోటల్గా ఆప్షనల్ అండి, ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మనం మిగిలిపోయిన ఉసిరికాయలను యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే అద్భుతం అండి. మీరు కూడా ఎలా ఉన్నాయో ఇంట్లో ట్రై చేసి చెప్పండి. పచ్చికారంతో బాగుందా, ఎండు కారంతో బాగుందో నాకు కామెంట్ చేయండి. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.